Hi apeapcet 2025 students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. apeapcet registration అయితే మనకి ఈ రోజు నుంచి 7వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 7 నుంచి 16 వరకు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూద్దాం ఒకసారి. స్టెప్ బై స్టెప్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా మరి అప్లికేషన్ పెట్టుకోవాలి, వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఇచ్చుకోవచ్చు ఒకసారి స్టెప్ బై స్టెప్ చూపిద్దాం. మరి అదేవిధంగా వీడియోని అయితే లైక్ చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఏ మాత్రమూ అర్థం కాదు మీకు. స్టెప్ 1 ఏంది, స్టెప్ 2 ఏంది, స్టెప్ 3 ఏంది, స్కిప్ చేస్తే ఏ మాత్రం అర్థం కాదు. ప్రతి ఒక్కళ్ళు వీడియోని షేర్ చేయండి, ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేస్తే వీడియోలో మరి ఏ విధంగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, కౌన్సిలింగ్ ఎలా పెట్టుకోవాలి, మరి సర్టిఫికెట్స్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి చూద్దాం ఒకసారి. చేసుకునే ముందు minimum data required, minimum data documents required for fulfilling the application form. నేను ఆల్రెడీ చెప్పాను కదా, డాక్యుమెంట్స్ మీరు స్కాన్ చేసి పెట్టుకోండి. పీడిఎఫ్ ఫామ్లో స్కాన్ చేసి అన్నీ ఒక ఫోల్డర్లో పెట్టుకుని general document PDF format to upload 1 MB మాత్రమే అప్లోడ్ చేయాలి. ఈ డాక్యుమెంట్స్ అన్ని దగ్గర పెట్టుకొని మనం వంట చేసేటప్పుడు రకరకాల ఐటమ్స్ దగ్గర ఎట్లా పెట్టుకుంటామో మీరు ఈ డాక్యుమెంట్ ప్రాసెస్లో counselling process step by step చూసేటప్పుడు మరి దగ్గర పెట్టుకోవాలి. ఏది లేకపోయినా మీ కౌన్సిలింగ్ ప్రాసెస్ అవ్వదు. ఒకటి ఎస్ఎస్సి మార్క్ ఏమో, రెండు మరి ఇంటర్ మార్క్ ఏమో, మూడోది 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికెట్. మరి ఏపీ స్టూడెంట్స్ ఎక్కడెక్కడ చదివారు, డిఫరెంట్ డిస్టిక్లో చదువుతారు కదా, ఆ study certificate, relevant caste SC ST BCA BCB, తర్వాత minority certificate, transfer certificate, income certificate, latest certificate అమ్మ. మరి అదేవిధంగా local certificate, EWS certificate, residence certificate, non locals, ఇవన్నీ మరి మీ దగ్గర పెట్టుకుంటే మంచిది. ఇవన్నీ స్పోర్ట్స్ ఉంటే ఎవరైనా ఎన్సీసీ గేమ్స్ అలాంటివి ఉంటే అలాంటి సర్టిఫికెట్స్ అన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు రిజిస్ట్రేషన్ అప్పుడు ఇలా కనపడిద్దమ్మా, candidate registration, know your payment, know your registration, print verified application, certificate, ఇట్లా ఇవన్నీ ఫామ్స్ అయితే మనకి కనబడతాయి. మనము ఫస్ట్ number 1 step 1 ఏం చేస్తామంటే click on the registration and enter hall ticket number, date of birth and application number 1 స్టెప్గా మనం చూసుకో. ఇక్కడ మరి registration, enter hall ticket number, ఇది చూసుకున్నది ఇక్కడ చూశారు కదా, హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్, సబ్మిట్ కొట్టాలి. ఆల్రెడీ హాల్ టికెట్ నెంబర్ ఉంది కాబట్టి మీరు సబ్మిట్ కొట్టాలి. ఇది స్టెప్ 1. మరి స్టెప్ 2కి వెళ్ళినప్పుడు మీరు స్టెప్ 2 ఎంటర్ కదా, ఎంటర్ Required field to submit the data. మీరు రిక్వైర్డ్ ఫీల్డ్స్ అనేవి ఒకసారి మీ పర్సనల్ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాలమ్మా. Name of the candidate, date of birth ఆటోమేటిక్గా వస్తాయని నేను అనుకుంటున్నాను. ఈమెయిల్ అడ్రస్సు, ఈ రిజిస్ట్రేషన్ అప్పుడు ఇవన్నీ ఫాదర్ నేమ్ ఆల్రెడీ వచ్చేస్తాయి నాకు తెలిసి. ఆల్రెడీ ఇక్కడ మెయిల్, మీ యొక్క ఆధార్ నెంబర్ ఆల్రెడీ ఉంటాయి కదా, ఆ డేటా కూడా వచ్చేస్తుంది. ఈ step 2 all uploads must be in PDF format అమ్మ. పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ బీసీఏ, బీసీడీ ఇవన్నీ డీటెయిల్స్ అయితే మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. Income not applicable, mobile number, state of residence, caste, ఈ విధంగా మరి వెరిఫై. ఇక్కడ ఉన్న డేటా మొత్తం వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకోకపోతే మీరు state of candidate, state of caste, SC ST OBC ఏయూనా, email address, APE సేవ, మీ సేవ అప్లికేషన్ నంబర్ ఇవ్వాలి, క్యాస్ట్ నంబర్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. క్యాస్ట్ సర్టిఫికెట్ నంబరు ఇక్కడ ఇచ్చినట్టయితే మరి ఇవ్వాలి. ఈ విధంగా మరి economically weaker section, SR no, region అవన్నీ ఇవ్వాలి. చేసినట్టయితే మీరు ఇది ఎంటర్ చేసేటప్పుడు ఏపీ మీ సేవ, మీ సేవ అదర్స్ సచివాలయం నుంచి మరి క్యాస్ట్ సర్టిఫికెట్ ఈడబ్ల్యూఎస్ ఫామ్లో అప్లై చేసేటప్పుడు సెలెక్ట్ చేసుకోవాలమ్మా. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు సెలెక్ట్ చేసుకో. మీరు సర్టిఫికెట్ నంబరు ఎంటర్ చేసిన తర్వాత తప్పు నంబర్ ఇచ్చారనుకోండి, ఇక్కడ తప్పు నంబర్ ఇచ్చారనుకోండి, ఇట్లా ఇన్వాలిడ్ అని రావటం అయితే జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ డేటా వచ్చిన తర్వాత do you have EWS certificate to Mee Seva నుంచి ఇక్కడ అప్లోడ్ చేయండి. పీడిఎఫ్ ఫార్మేట్లో మీరు అప్లోడ్ చేయాలి. Income certificate below 2 lakh not applicable. మీరు బిలో 2 lakhs ఉంటే మీరు అప్లై చేయాలి, లేకపోతే not applicable అనాలి. మీ సేవా సెంటర్ సచివాలయం నుంచి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఫామ్స్ కూడా అప్లై. మీరు మీ మధ్యలో ఏదన్నా తప్పు ఇచ్చినప్పుడు ఇలా వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏపీ సచివాలయం మీ సేవలు income certificate number is not valid అని వచ్చేస్తుంది. తర్వాత పర్సనల్ డేటా అంతా ఎంటర్ చేస్తారు కదా మీరు. ఇక్కడ ఏంటంటే పర్సనల్ విత్ డిజబిలిటీ నో అని పెట్టాలి, NCC no, sports children game sports no అని పెట్టాలి. తర్వాత ఇక్కడ మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అమ్మ, మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను 6th నుంచి ఇంటర్ వరకు డేటా మీ దగ్గర స్టడీ సర్టిఫికెట్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఎంటర్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. స్టడీ సర్టిఫికెట్ ఎందుకంటే లేకపోతే వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు రిజెక్ట్ చేస్తారు. మీరు ఒక అప్లికేషన్ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేసారు, ఇక్కడ డేటా వేరే ఉందని రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి స్టూడెంట్స్ ఏ విధంగా మరి 6th class నుంచి 12th class అంటే 12th టాప్లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. 12వ తరగతి ఆక్స్ఫర్డ్ జూనియర్ పిడుగురాళ్ళ పల్నాడు, ఇట్లా 11th Oxford అన్నీ ఒక దాంట్లో ఉండాలి. మరి డిఫరెంట్ డిఫరెంట్ కాలేజీలు విజయవాడ కానీ ఒంగోలు కానీ మరి విశాఖపట్నం ఈ విధంగా మనం ఉండొచ్చు.
తర్వాత APEAPCET hall ticket number, rank, తర్వాత ఎంట్రన్స్ టెస్ట్ మార్క్స్ ఈ విధంగా వచ్చేస్తాయి. మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనుకుంటా నాకు తెలిసి. Do you want any make any changes above mentioned, yes or no select చేసుకో. మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ అయితే నొక్కాలి. సబ్మిట్ బటన్ నొక్కిన తర్వాత do you want proceed అని మనం ఆల్రెడీ ఇక్కడ అప్డేట్ చేస్తాం కదా మార్క్స్ ఇవన్నీ, intermediate board, do you want proceed అని ఇటు వచ్చేస్తుంది. మరి ఎడిట్ ఫామ్ అయితే ఇలాగ ఉంటుంది. ఏపీ రిజిస్ట్రేషన్ ఎడిట్ ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఆల్రెడీ మళ్ళీ ఎడిట్ కావాలంటే చేసి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ మీరు ప్రతి ఒక్కరు కూడా ఎలా అప్లోడ్ చేయాలి. సపోజు 12th class Shri Chaitanya, ఇలా మీరు సపోర్టెడ్ అప్లోడెడ్ ఫైల్, ఇది మీ డాక్యుమెంట్ ఇక్కడ అప్లోడ్ చేయాలమ్మ, గుర్తుపెట్టుకోండి. అప్లోడ్ చేయటం ఎలా, అప్లోడ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ విధంగా అప్లోడ్ చేయాలో ఇక్కడ 12th class ఈ విధంగా అప్లోడ్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ ఎక్కడ చదువుకున్నారు, 11th class, మరి first year intermediate, second year, first year 10th class ఎక్కడ చదివారు, 9th class, దానికి సంబంధించిన స్టడీ సర్టిఫికెట్స్ ఇక్కడ అప్లోడ్ చేయాలి క్లియర్గా. స్టడీ సర్టిఫికెట్ 6th class ఎలా చదివారు, స్టడీ సర్టిఫికెట్స్ ప్రతి ఒక్కరు కూడా అప్లోడ్ చేయాలి. అనంతపూర్, ఈస్ట్ గోదావరి ఇలాగా ఉంటే స్టడీ సర్టిఫికెట్, ఈ సెట్ ఫార్మేట్, రిపోర్టు ఇలా అప్లోడ్ చేయాలి మీరు. ఈ స్టడీ సర్టిఫికెట్ ఈ విధంగా ఉంటాయి. తర్వాత మీరు హెచ్ఎస్ఎల్సి ఆప్ట్, మరి హెల్ప్ లైన్ సెంటర్ను కూడా మీరు ఆప్ట్ చేసుకోవాలన్నమాట. ఏ హెల్ప్ లైన్ సెంటర్ డ్యూ అండి సబ్మిట్ కొట్టాలి. అన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనం సబ్మిట్. ఇక్కడ ఉంది కదా హెల్ప్ లైన్ సెంటర్లో Krishna government polytechnic Vijayawada, Stella college near, ఇలా మనం ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ కొట్టినప్పుడు అది మళ్ళీ do you want proceed అని ఓకే కొట్టాలి. తర్వాత పేమెంట్ విషయానికి వస్తే ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఇవన్నీ ఆధార్ ఉన్నాయి కదా. మరియు మనకి పేమెంట్ అయితే చేయాలమ్మా. రిజిస్ట్రేషన్ మీకు ఆల్రెడీ పేమెంట్ విషయానికి వచ్చినప్పుడు 1200 రూపీసు, మరి ఓసీ పిల్లలు కానీ అదర్స్ కానీ, మరి 600 రూపీస్ ఎస్సీ ఎస్టీ పిల్లలు కూడా మరి పేమెంట్ చేయాలి. ఇక్కడ పేమెంట్ వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాంకుది కూడా జస్ట్ డెమో, ఇది బ్యాంక్ ఫెయిల్యూరా కాదని. పేమెంట్ సక్సెస్ అంటే మీకు EAMCET, APEAMCET hall ticket, Aadhaar number, ఈ డీటెయిల్స్ చెప్పాను కదా నేను. 1200 rupees other OC others help line centre select చేసుకున్నా. ఇది ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇది మనం వెబ్సైట్ హాల్ టికెట్ నెంబర్ ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనము మెయిన్ దానికి వచ్చేస్తాము. మెయిన్ దానికి వచ్చేస్తాం. ఇక్కడ మనం మెయిన్ హోమ్ పేజ్కి వచ్చేస్తాం. హోమ్ పేజ్లో ఏముంది, రిజిస్ట్రేషన్ ఉంది, నో your payment. ఇప్పుడు ఏమైంది, పేమెంట్ వరకు వచ్చాం. Know your registration, print value, ఇవి సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలి. ఇక్కడ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలి. ఏ విధంగా చూద్దాం ఒకసారి. మరి పేమెంట్ కూడా ఇలా చూసుకోండి మీరు. పేమెంట్ చేసినప్పుడు మీరు హాల్ టికెట్ నెంబర్ ఇచ్చి సబ్మిట్ కొడితే మరి పేమెంట్ మీరు రిజిస్ట్రేషన్ చేసిన పేమెంట్ సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ అని ఇక్కడ వాళ్ళు అడుగుతుంది అనమాట. ఇది 1200 రూపీస్. తర్వాత step 5, click on the know your registration చేసి enter hall ticket number, DOB, know the status of the application. తర్వాత రిజిస్ట్రేషన్ స్టేటస్ కూడా మరి hall ticket, date of birth ఇలా ఇక్కడ తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్ ఒకసారి ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ కూడా ప్రింట్అవుట్ కూడా తీసుకోవాలి. పర్సనల్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి మీకు. తర్వాత వెబ్ ఆప్షన్ సెలక్షన్ అమ్మ, ఇక్కడ వెబ్ ఆప్షన్స్ అనేవి వచ్చినాయి. మీరు సర్టిఫికెట్ కూడా అప్లోడ్ చేశారు. సర్టిఫికెట్స్ రీ అప్లోడ్, మళ్ళీ సర్టిఫికెట్స్ రీ అప్లోడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి? వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత పెట్టుకోవాలంటే ఎంసెట్ హాల్ టికెట్ నెంబర్ వస్తారు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారు, వెబ్ ఆప్షన్స్ సబ్మిట్. ఇక్కడ వెబ్ ఆప్షన్ సబ్మిట్ కొట్టిన తర్వాత ఇక్కడ మనకి ఎంసెట్ హాల్ టికెట్ నెంబర్ ఇస్తాము, డిస్టిక్ ఇస్తాము, ఇది ఇస్తాం. తర్వాత ఇక్కడ మన కాలేజ్ కోడ్స్ అనమాట, బాలాజీ ఫార్మసీ ఇలా రకరకాల కాలేజెస్ మీకు వస్తాయి. సేవ్ కొట్టుకోవాలి. కాలేజెస్ కొట్టిన తర్వాత మనకి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి ఏ డిస్టిక్. సపోజు మీరు సపోజు కృష్ణా డిస్టిక్, ఇలా డిస్టిక్ వైజ్ మీరు యూనివర్సిటీస్ ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ కాలేజెస్ ఇక్కడ వస్తాయి అన్నమాట, డిస్ప్లే అవుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ డిస్ప్లే కావటం జరుగుతుంది. ఇక్కడ ఆప్షన్స్ వచ్చాడు కదా, మీరు ఆప్షన్స్ ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోవాలమ్మా. ముందు మనకి మనం ఏ విధంగా ఉండదో ప్రిఫరెన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మరి ప్రిఫరెన్స్ గుర్తుపెట్టుకోవాలి. సపోజ్ ఇక్కడ గుంటూరు నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 ఇలా ప్రిఫరెన్సెస్ ఆర్డర్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ టైప్ చేస్తే మనకు ఆల్రెడీ మనం వెబ్ ఆప్షన్స్ అయితే ప్రొవైడ్ చేస్తాం. మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. ఒక students for example web options opted 4 options పెట్టుకున్నాడు, బాలాజీ ఫార్మా ఇలా రకరకాలు ఎగ్జాంపుల్. ఈ ప్రింట్అవుట్ కూడా తీసుకోవాలి. తర్వాత ఏంటంటే మీకు వచ్చిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ వచ్చేస్తుందమ్మా. అలా college wise download allotment order కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవాలి, సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మరి సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే ఉంటుంది. ముందు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి step by step process అయితే చూద్దాం. కొంతమంది ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలంటే ఒక మెంటర్ కావాలమ్మా. మరి ఆప్షన్స్ ఇవ్వటానికి కావాలి కదా మీకు ఆప్షన్స్, మీ యొక్క ర్యాంక్ ప్రకారం ఏ కాలేజీలో ఏ ఆప్షన్స్ ఇవ్వాలో ఒకసారి చూద్దాం. మరి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలంటే మన దగ్గర కంప్లీట్ డేటా ఉందమ్మా. ఇక్కడ ఎవరైతే మరి సార్ హెల్ప్ కావాలనుకున్నారు, మరి ఇక్కడ మనకి 225 కాలేజెస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. మరి 1,80,000 వరకు అయితే సీట్స్ ఉండటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి వెబ్ ఆప్షన్స్ ఎవరికైతే ఇచ్చుకోవాలనుకున్నా మనకి మీరు కావాల్సింది రాయలసీమ కానీ, మన ఆంధ్ర కోస్తా, మరి విజయనగరం డిస్టిక్ వైజ్గా ఉన్నాయమ్మా. మన దగ్గర వెబ్ ఆప్షన్స్ డిస్టిక్ వైజ్గా ఉండటం అయితే జరిగింది. ఏ డిస్టిక్లో కావాలో మీరు చెప్తే ప్లేస్ని బట్టి ఇక్కడ అన్ని డిస్టిక్లు మనకి మరి ఉమ్మడి జిల్లాలు ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాలకు సంబంధించిన డేటా అయితే మన దగ్గర ఉంది. మరి వెబ్ ఆప్షన్స్ సంబంధించి జేఎన్టీయూ కాకినాడ, విశాఖపట్నము, ఈ విధంగా డేటా అయితే మన దగ్గర ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best student. మరి ఈ వెబ్ ఆప్షన్స్ ఎవరైతే కావాలనుకున్నారో మన మెంటర్షిప్ అయితే జాయిన్ అవ్వండి. మరి వెబ్ ఆప్షన్స్ ఎవరికైతే కావాలో మరి 2000 రూపీస్ అయితే మన సర్వీస్ ఛార్జ్ అమ్మ. 2000 రూపీస్ తీసుకుని పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాం. ఏ కాలేజ్ మంచిది, ఏ కాలేజ్ బాగాలేదు, ఏ కాలేజ్ బాగుంది అనే విషయాలు కూడా మనం డిస్కస్ చేసుకుందాం. మరి మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. వెబ్ ఆప్షన్స్ కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా 2000 రూపీస్ పే చేసి మీరు దీనికి పేమెంట్ చేసినట్టయితే నేను ఈ కాల్ లిఫ్ట్ చేయటం జరుగుతుంది. మీరు వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు. మరి ఆల్ the best అండి. ప్రతి ఒక్కళ్ళు వెబ్ ఆప్షన్స్ ఎవరికైతే కావాలో మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. All the best student. Thank you.